Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో రణనీతి అనే వెబ్ సిరీస్కి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ వెబ్ సిరీస్కి వచ్చేసరికి అయితే ఫస్ట్ 9 ఎపిసోడ్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఎపిసోడ్ చూసుకుంటే మీకు దగ్గర దగ్గర 40-50 మినిట్స్ ఉంటే దాంట్లో మీకు ఎండ్ క్రెడిట్సే దగ్గర దగ్గర 6, 7 లేకపోతే కొన్ని ఇట్లా 5 నిమిషాలు కూడా ఉన్నాయి అన్నమాట. కాన్సెప్ట్ ఏందన్నా అంటే భయ్ సింపుల్గా రొటీన్ కాన్సెప్టే. మన ఏమంటారు బాలాకోట ఫైరింగ్ బ్లాస్ట్లు అని మన సిఆర్పిఎఫ్ జవాన్ల మీద కాశ్మీర్లో అటాక్ చేసినాయి కదా, దాని మీద అన్నమాట. సో సింపుల్ చేసుకోవాలంటే మనకి ఫైటర్స్ లేకపోతే మన వ్యాలంటైన్స్ డే అనేసి వరుణ్ తేజ్ గారి మూవీస్ వచ్చినాయి కదా, సో అదే కాన్సెప్ట్ అనమాట. సో రియల్ ఇన్సిడెన్సెస్ మీద బేస్ చేసుకొని వీళ్ళు కొంచెం ఫిక్షనల్గా యాడ్ చేసి ఈ వెబ్ సిరీస్ని అయితే తీసుకొచ్చారు. దీంట్లో మెయిన్ ఏం చేసిర్రు అంటే అభినవ్ గారిది స్టోరీ ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసిర్రు అన్నమాట. సో దాని తర్వాత ఎట్లా స్ట్రాటజిక్గా ఇన్వాల్వ్ అయ్యారు, తర్వాత బ్లాక్ లిస్ట్ ఎట్లా పెట్టారు పాకిస్తాన్ వాళ్ళది అనే దాని మీద కూడా కొంచెం ఇన్డెప్త్గా పోయింది. నా ఒపీనియన్లో పర్లేదు అనిపించింది. కొన్ని విఎఫ్ఎక్స్ షాట్స్ అవి కూడా బాగానే ఉన్నాయి. అవి రూము సో రొటీన్గా అనిపించింది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఈ కాన్సెప్ట్ మీద దగ్గర దగ్గర చాలా మూవీస్ వచ్చేసినాయి కాబట్టి రొటీన్ అనిపించి ముందే చెప్తున్నా. క్యారెక్టర్స్ మంచి మంచి యాక్టర్స్ని అయితే తీసుకోరు, చాలా అంటే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ చూసుకుంటే దీంట్లో మంచి విషయం ఏంటంటే కొంచెం అవతల సైడ్ కూడా పాకిస్తాన్ వాళ్ళ సైడ్ కూడా జర డీసెంట్గా ఉన్నాయి. మన స్పైస్ అక్కడ ఎలా పనిచేస్తారనే కాన్సెప్ట్ పర్ఫెక్ట్గా చూపించారు. అంటే డబుల్ ఏజెంట్స్ అంటారు కదా, వాళ్ళని కూడా ఏజెంట్స్ ఎట్లా పనిచేస్తారు, వాళ్ళు ఎలా ఎగ్జిక్యూట్ చేస్తారు అనే దాని మీద బాగా చూపించారు అన్నమాట. నాకు లెంత్ అనిపించింది ఏంటంటే డ్యూరేషన్ ఒకటి లెంత్ అనిపించింది. కొన్నిట్లా అన్వాంటెడ్ సీన్స్ అయితే ఆబ్వియస్గా ఉన్నాయి పోయి అండ్ పర్లేదు డీసెంట్గా ఉంది. అండ్ నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే మన క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో పర్ఫెక్ట్గా యాక్టింగ్ అయితే చేసారు. డ్రాబ్యాక్స్ వచ్చేసరికి డ్యూరేషన్ ఎక్కువ ఉంది అండ్ కొన్నిట్లా లాజిక్ లేని సీన్స్ ఉన్నాయన్నమాట. సో అవి కొన్ని ఇబ్బందికరంగా అనిపించినాయి. అవి రెండే తప్పించి మిగతా అంతా కూడా బాగానే ఉంది. అండ్ మొత్తం 9 ఎపిసోడ్స్ ఉన్నాయి. జియో సినిమాస్లోకి వెళ్ళి ఈ వెబ్ సిరీస్ ఏదైతుందో మీరు చెక్ చేసుకోవాలి. ఓవరాల్గా రేటింగ్ ఎంత ఇస్తున్నావు అని అంటే 2.75 out of 5 ఇస్తున్నా. అదే నన్ను ఇంత మంచిగా ఇచ్చారు కదా అంటే భయ్ ఫస్ట్ చూసుకుంటే డ్యూరేషన్ అన్నమాట. సో డ్యూరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్గా కూడా అంటే నిన్ననే డిటెక్టివ్ది డెడ్ డిటెక్టివ్ అనే వెబ్ సిరీస్ కూడా చూసిన, డెడ్ బై డిటెక్టివ్ది. అందులో కూడా దీనికంటే అది ఇంకా ఎక్కువ ఉంది, అది దగ్గర దగ్గర 56 or 58 minutes అట్లుంది. ఇది ఒక 5-10 మినిట్స్ తక్కువ అనుకోవచ్చు దానికంటే. కానీ ఈ వెబ్ సిరీస్లో కూడా ఇంకొంచెం ఎక్కువనే ఉంది. సో గైస్ నేను ముందు చెప్తున్నా, 30 మినిట్స్ ఒక్కొక్క ఎపిసోడ్ ఉంటే ఇట్లా పర్లేదు పోయి అడ్జస్ట్ చేయగలుగుతాం. కానీ ఒక్కొక్క ఎపిసోడ్ గంటన్నర అట్లుంటే మాత్రం కష్టము. మళ్ళా ఇంకొక అడ్వైజ్ ఏంటంటే ఒకటేసారి వెబ్ సిరీస్ ఎపిసోడ్స్ అన్ని చూడకండి. అట్లీస్ట్ 9 ఎపిసోడ్స్ అంటారు కాబట్టి 4 4 లాగా రోజుకి 4 ఎపిసోడ్లు చూస్తారా, లేకపోతే రోజుకి 3 ఎపిసోడ్ లాగానే చూడండి. కానీ ఒకటేసారి వెబ్ సిరీస్ అంతా చూడకండి, నెత్తి ఎగిరిపోతుంది అనమాట. లాజిక్ లెస్ సీన్స్ ఉన్నాయి, దానివల్ల నేను 2.75 ఇచ్చాల్సింది. ఎంజాయబుల్ అనమాట. దీంట్లో వల్గర్ సీన్స్ కానీ న్యూడిటీ కానీ అవేం లేవు, కానీ కొంచెం బ్లడ్ సీన్స్ అవన్నీ ఉన్నాయి. సో అది స్కిప్ చేసుకోవచ్చు, ఫ్యామిలీతో వన్ టైం చూడొచ్చు అనమాట. మీరు ఏమనుకుంటారు వెబ్ సిరీస్ గురించి, చూసిరా లేదా? నా రివ్యూ మంచిగా అనిపిస్తే ఇట్లా ఒక లైక్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో అయితే నెక్స్ట్ వేళ కలుసుకుందాం ఇంకో.